నాక జరిగిన సమావేశం ఐఏబి సమావేశం, నీటి పారుదల శాఖ. ఆ సమావేశానికి మంత్రి వచ్చారు, కొంతమంది శాసనసభ్యులు వచ్చారు, ఒక ఎమ్మెల్సీ వచ్చారు. మిగతా ముగ్గురు రాలేదు. కారణాలు ఏంటో తెలియదు. ఒక నీటి పారుదల శాఖ అంటే వ్యవసాయానికి సంబంధించినది, ప్రజలకు సంబంధించిన అంశం అది. అటువంటి సమావేశాలకు హాజరు కాకపోవడం పట్ల రైతాంగాన్ని పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధి ఏంటో బయటపడతారు. ఇది విమర్శ కాదు. ఒక్క సమావేశానికి సంబంధిత శాఖ అధికారి కానీ ఒక ఉద్యోగి కానీ రాకపోతే నోటీసులు జారీ చేస్తారు. మళ్ళా ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు ఎందుకు హాజరు కాలేదు సమావేశానికి? రైతాంగం ఒక ఆలోచన పడ్డారు, ఏంట్రా ఇంత అఖండ మెజార్టీతో గెలిపించిన పార్టీ శాసనసభ్యులు రాలేదు, హాజరు కాలేదే, ఏమైంది అని ఒక ఆలోచనకు వచ్చే అవకాశం ఉంది. ఇంకో విషయం ఏంటంటే, సమావేశంలో వర్షాలు బాగా పడినాయి, నీటి సమృద్ధిగా ఉంది, ఇక వేసవి కాలంలో ఇబ్బందులు ఉండవని చెప్పినారు. వర్షాలు భారీగా పడినా భూమిలో ఇంకినా కొంతవరకే, కానీ చెరువులు ఎక్కడున్నాయి, ప్రాజెక్టులు ఎక్కడున్నాయి, ఎక్కడ నిలువ ఉంచారు, ఆ సమాధానం లేదు. గురు రాఘవేంద్రకు సంబంధించిన రెండు కోట్ల రూపాయల పరికరాలు దొంగిలించబడితే ఇంతవరకు పట్టుబడలేదు. మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు తీసుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత పెన్షన్ పొందుతారు. ఇప్పుడు అది కూడా లేదు. కానీ ప్రతి నెల జీతం తీసుకునే ప్రజాప్రతినిధులు ఒక ఐదేళ్ల తర్వాత వాళ్ళు గెలిచినా గెలవకపోయినా వాళ్ళకి ఐదు వేల రూపాయలు వాళ్ళ పెన్షన్ వస్తుంది. మళ్ళీ వీళ్ళకేమో నోటీసులు జారీ చేస్తారు, వాళ్ళు పెన్షన్ పొందుతున్నారు, వీళ్ళు పెన్షన్ పొందుతున్నారు, మళ్ళీ వీళ్ళు ఎందుకు హాజరు కావడం లేదు? ప్రజాప్రతినిధులు అఖండ మెజారిటీ గెలిచినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేసే సమావేశాలు హాజరై ప్రజలకు సేవలు అందించి రైతాంగానికి నీరు అందించేందుకు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ సమావేశంలో ఎక్కడ కూడా గుండ్రేవుల ప్రస్తావన రాకపోవడం అనేది చాలా బాధాకర విషయం. ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నారు, నా ప్రభుత్వం అధికారంలోకి వస్తే గుండ్రేవులు చేపడతానన్నారు. దయచేసి ఇరవై టీఎంసీ సామర్థ్యం కలిగిన గుండ్రేవుల ప్రాజెక్టు వెంటనే చర్యలు చేపట్టి పనులు చేపట్టాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.